శుభోదయం దినపత్రిక మరియు VS9 channel క్యాలెండర్ను రామభద్రాపురం మండలంలోని గ్లోబల్ వ్యూ స్కూల్ నూతన కరస్పాండెంట్ పోలా వెంకట చంద్రమోహన్ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వార్తలు అందించడంలో శుభోదయం పత్రిక, VS9 news channel ముందుంటాయని అన్నారు. మీడియా ప్రతినిధులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్లోబల్ స్కూల్ ప్రిన్సిపల్ ఈ సంధ్య మరియు శుభోదయం తెలుగు దినపత్రిక మరియు VS9 channel reporter Boddana Srinivas తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము VS9 news channel శుభోదయం పేపరు యొక్క క్యాలెండర్ని రిలీజ్ చేస్తున్నాం. మేము గ్లోబల్ స్కూల్ రామభద్రపురం నుంచి ఈ క్యాలెండరు, నెక్స్ట్ విఎస్ న్యూస్ ఛానల్కి సంబంధించిన ఈ క్యాలెండరు, శుభోదయంకి సంబంధించిన క్యాలెండర్ని రిలీజ్ చేస్తున్నాం. ఈ శుభోదయం పత్రిక వారు మాకు ఎంతో అంటే మా స్కూల్ అడ్వర్టైజ్మెంట్కి కానీ, లేకపోతే మన చుట్టుపక్కల జరిగిన విషయాలు కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ, న్యూస్ పేపర్ ద్వారా కానీ, లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ ప్రజలకు చేరువేయడంలో అందరికంటే ముందు ఉంటున్నారని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా స్కూల్కి ఈ శుభోదయం యొక్క ఛానల్కి, విఎస్ ఛానల్కి, శుభోదయం పేపర్కి మాకు ఎంతో అవినాభావ సంబంధం ఉంది. మాలాంటి ఎన్నో ఇన్స్టిట్యూట్స్ని ముందుండి నడిపించి వాళ్ళ యొక్క మార్కెటింగ్ పరంగా కానీ వాళ్ళు చేసే మంచి మంచి కార్యక్రమాలు కూడా మన ఛానల్లోన పేపర్లోన వేయడం జరుగుతుంది. దీనికి మేము ఈ శుభోదయం పేపర్కి VS9 news ఛానల్కి ఎంతో రుణపడి ఉంటాము. ముందు ముందుగా ప్రజలకి మా వంటి విద్యా సంస్థలకి తోడ్పాటును అందించాలని కోరుకుంటున్నాం.